హాయ్ అండి, welcome to vinthas. Thumbnail చూశారు కదండి. క్యాన్వాస్ పేపర్ తోటి నెక్ అయినా హ్యాండ్ అయినా ఏదైనా సరే డ్రెస్కి అలాగే బ్లౌజ్కి ఈ దేనికైనా సరే ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ కట్ వర్క్ కట్ చేశానండి. కట్ వర్క్ తోటి హ్యాండ్ ఎలా అంటించాలి అనేది చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా లైనింగ్ తీసుకుంటామండి ఫస్ట్. దీనికి ఒరిజినల్కి అయితే ఇది క్యాన్వాస్ అటాచ్ చెయ్యం. లైనింగ్ అయితే మనకి కాటన్ కదా, క్యాన్వాస్ కొంచెం ఐరన్ చేస్తే మనకు ఆ హీట్కి అది స్టిక్ అవుద్ది కాబట్టి మనకి కాటన్ ప్రిఫర్ చేయడమే కరెక్ట్ అండి. అంటే లైనింగ్కి అటాచ్ చేసుకోవడమే కరెక్ట్. నేనైతే దీనికోసం ఫస్ట్ హ్యాండ్కి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఆ కట్ వర్క్ కుట్టినప్పుడు ఈ కర్వల దగ్గర మనకి ఖర్చు కావాలి కదండి. ఆ ఖర్చు కోసం అయితే ఈ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకున్నాను. ఆ హాఫ్ ఇంచ్ పైకి మనం ఆ కర్వలు వచ్చేలాగా స్టిక్ చేస్తే సరిపోద్దండి. ఇగోండి ఇలా మార్జిన్ అయితే తీసుకోండి. హ్యాండ్ అయితే నార్మల్ లెంతే కట్ చేసుకోవచ్చండి, నార్మల్ లూజే కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసుకుంటే ఏంటంటే మనకి కట్ వర్క్ నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్, లేదంటే హోల్స్లా పడిపోద్దండి. ఎందుకంటే మనం ఆ కట్ వర్క్ దగ్గర చిన్న చిన్న నాట్లా ఇలా కత్తిరితో ఇస్తాం కదా, ఆ టైంలో మనకి ఇక్కడ ఖర్చులు లేకపోతే క్లాత్ లేకపోతే హోల్స్లా అయిపోద్దండి. దాని గురించి ఖర్చు ఉంచుకుని అంటించుకోవాలండి. ఇదిగో ఇలాగా హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉంచాను చూసారా, సేమ్ అండి. ఇదే ప్రాసెస్లో సెకండ్ హ్యాండ్ కూడా అంటించడమేనండి. ఇలా క్యాన్వాస్ మనకి నీట్గా కట్ చేసుకుంటే hands, front neck, back neck కూడా దీంతోనే మనం నీట్గా చేసుకోవచ్చండి. అంటే మనకి పర్ఫెక్ట్గా షేప్ వచ్చేలా చూసుకోవచ్చు. ఈ రెండో హ్యాండ్ కూడా అయిపోయింది కదండి. నేనైతే దీన్ని టర్న్ చేసి కూడా మళ్ళీ ఐరన్ చేస్తున్నాను స్టిఫ్గా ఉండేలాగా. దీని మీద మళ్ళీ మిషన్ కుట్టు వస్తుంది కానీ మనకి ఇది కుట్టే వరకైనా సరే కొంచెం అది ఓపెన్ అయిపోకుండా ఉండాలి కదా, దాని గురించి నేను మళ్ళీ టర్న్ చేసి అంటిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ రెండు అయిపోయినాయండి. నెక్ అయితే ఇలా ఓపెన్ చేయకుండా వదిలేయాలండి. అంటే మనం ఏ నెక్ ఏ ప్యాటర్న్ కట్ చేసుకున్నా సరే క్యాన్వాస్ దగ్గర కట్ చేసుకుంటాం కదా, అందుకని లైనింగ్ని నెక్ ఓపెన్ చేయకుండా ఆమ్ హోల్ ఒకటి ఓపెన్ చేసి ఉంచేయడమేనండి. దీన్ని ఒరిజినల్ కేసి మనం టర్న్ చేసుకుంటే నీట్గా ప్యాటర్న్ ఏది కట్ చేసామో అది వచ్చేస్తుందండి. అందుకనేసి నేను సెంటర్ అయితే ఓపెన్ చేయలేదు. కాకపోతే నీట్గా ఐరన్ చేసుకుని ఇలా సెంటర్ పాయింట్ మనకు కనిపించేలాగా చూడండి ఎంత నొక్కుపడి చేశానో ఆ సెంటర్ పాయింట్ కనిపించేలాగా పెట్టుకోవాలండి లైనింగ్ని. అలాగే మనం క్యాన్వాస్ కట్ చేసేప్పుడు మిడ్ పేపర్ వేస్ట్ పేపర్ ఉంటుంది కదండి, అంటే డిజైన్ కట్ చేసేసుకుంటాం, అది రౌండ్గా తీసేసుకుంటాం ఓకే. మధ్యలోది పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా నేను పడేయకుండా ఐరన్ చేసేప్పుడు వాడతానండి.
అది ఎందుకో చూడండి. ఫస్ట్ అయితే దీన్ని ఒకసారి అలా కొంచెం చిన్నగా ఐరన్ చేసుకుంటే చాలండి, పూర్తిగా ఏం చేయవసరం లేదు. ఎందుకంటే మనకి ఇది తర్వాత తీసేస్తాం, యూజ్ ఏం అవ్వదు. అందు గురించి చిన్నగా ఐరన్ చేశానండి. ఇప్పుడైతే మనం కట్ చేసిన ప్యాటర్న్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొచ్చి కరెక్ట్గా మనం ఎక్కడైతే తీసామో మిడ్ పాయింట్ ఆ మిడ్కి అటాచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా అయితే మనకి ఏంటంటే ఏ నెక్ ఎంత పెద్ద మోడల్ కట్ చేసినా సరే ఎక్కడ విత్ కానీ డౌన్ కానీ తేడా రాకుండా నీట్గా మనం ఎలా పేపర్ కట్ చేసామో అలాగే నెక్ వచ్చేస్తుందండి ఈక్వల్గా. అందు గురించి ఈ మిడ్ పేపర్ నేను పడేయకుండా ఇలా అయితే ఉంచుతానండి. దాని ద్వారానే చుట్టూరు ఉన్నదాన్ని ఐరన్ చేస్తాను. మనకు చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో, ఎక్కడ చిన్న ముడత కూడా రాదండి. మనం కరెక్ట్గా అటాచ్ చేయాలి. అటాచ్ చేస్తే మనకి ఎక్కడైతే ఓపెన్ అయింది ఎక్కడ క్లోజ్ అయింది అనేది నెక్ క్లియర్గా తెలుస్తుందండి. ఇదైతే సైడ్లు నొక్కు పట్టి చేసుకోవాలండి. మధ్యలో ఉంది కదా, మధ్యలో దాన్ని కొంచెం ఒక్కసారి ఐరన్ చేసాం కదా, అదైతే వేస్టేనండి, దాన్ని ఇప్పుడు తీసేయచ్చు. తీసాక షేప్ చూడండి చాలా కరెక్ట్గా మిడ్డుకు వస్తుందండి నెక్, అంటే కొంచెం అటు ఇటు అయిపోకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. దీనివల్ల లాభం అదే. నేనైతే దీన్ని మళ్ళీ పంజాబ్ డ్రెస్సు హ్యాండ్స్ అవి వేసేప్పుడు లేదంటే కాళ్ళ దగ్గర ప్యాంట్లకి వాడేస్తానండి. ఎందుకంటే అప్పుడు గమ్ ఏం అవసరం ఉండదు కదా, స్టిఫ్నెస్ కోసమే కదా. జాయింట్ చేసి వాటికైతే వాడేస్తాను, పడేయను. ఇదిగోండి నెక్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మిడ్ పాయింట్ ఎప్పుడైనా సరే మనం నెక్ ఓపెన్ చేసినప్పుడు పడేయకుండా ఇలా ఐరన్ చేసుకునే వరకు అయితే అట్టే పెట్టుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. డ్రెస్సులకైనా ఇలా చేసుకోవచ్చండి, డ్రెస్సుల నెక్ అయినా సరే అంతే. మిడ్ పాయింట్ తోటి చుట్టూరు ఉన్న ప్యాటర్న్ని నీట్గా పేర్చుకుంటూ వచ్చి అప్పుడు ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. ఇదైతే ఫ్రంట్ నెక్. నేను ఫస్ట్ అయితే తెలియడానికి క్యామ్ బ్యాక్ క్యామ్ ఆన్ చేశానండి, మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్ క్యామ్ ఆన్ చేశాను కదా, అందుకని మీకు ఈ ఉల్టా కనిపిస్తుంది. కానీ నేను రైట్కి వచ్చేలాగానే ఈ నెక్ని ఐరన్ చేసుకున్నానండి. మనకైతే ఇది లెఫ్ట్కి వస్తున్నట్టు అనిపిస్తుంది మీకు, కానీ కాదు, ఇది ఆపోజిట్ కెమెరా పెట్టానండి, అందు గురించి అలా అనిపిస్తుంది. ఇప్పుడైతే మొత్తం చూడండి ఒకసారి పార్ట్లన్నీ. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. నేనైతే ఇంకో పార్ట్కి కట్ వర్క్ పెట్టట్లేదండి, రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను, అందుకే ఒక పార్టే చేశాను. ఇది బ్యాక్, అలాగే హ్యాండ్స్. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.